అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థినిగా వంగలపూడి అనిత నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా వీరంతా అనిత నివాసం వద్ద నుండి భారీగా ర్యాలీ నిర్వహించారు. వేలాది మంది తరలిరాగా నక్కపల్లి ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ ప్రజలంతా వైసీపీ ప్రభుత్వంని దించాలని కసితో ఉన్నారని అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామ్యంతో బీజేపీ ప్రభుత్వం, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తాయన్నారు. అనిత మాట్లాడుతూ కూటమి అభ్యర్థినిగా తన గెలుపు తథ్యమని అనిత ధీమా వ్యక్తం చేశారు.
నక్కపల్లి నుంచి వైసీపీ వాళ్ళకి ర్యాలీ పర్మిషన్ ఇచ్చారు. కావాలని చెప్పి వైసీపీ వాళ్ళని రూట్ క్లియర్ చేసి మేము ఎప్పుడైతే ర్యాలీగా వస్తున్నామో అటువైపు ట్రాఫిక్ని జామ్ చేసే పరిస్థితి ఈరోజు పోలీసులు చేస్తూ ఉంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలని ఎలా అనిపిస్తుందో పోలీసులకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ జీతాలు రాక, పిఎఫ్లు రాక, కనీసం వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ఇబ్బందులు పడే పోలీస్ వ్యవస్థ కూడా అంటే ఇప్పటికైనా మారరా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మా శ్రేణులు ఎవరు కూడా ఎవరిని ఎవరిని రెచ్చగొట్టుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా వచ్చిన వేలాది మంది ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి, సీఎం రమేష్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన వేలాది మంది ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ తరఫున, జనసేన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒకటే చెప్తున్నా, పాయకరావుపేట నియోజకవర్గ నియోజకవర్గ ఆడపడుచుని, వాళ్ళ ఇంటి ఆడపిల్లని అందరూ కూడా నన్ను సైకిల్ గుర్తు మీద, సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకో విషయం, ఈరోజు అనిత గారి నామినేషన్ వేయడం జరిగింది. మీరు చూశారు ఈరోజు పోలీసు వారు ఏం చేశారో. టైం తీసుకొని పర్మిషన్ తీసుకుంటే అటు సైడ్ ఆపోజిట్లో ట్రాఫిక్ వదిలేసి మమ్మల్ని అనిత గారి నామినేషన్కి వచ్చిన జనాలందరినీ కూడా అబ్స్ట్రక్షన్ చేసి ఆ రూట్ రాకుండా నడిచి వచ్చి వేయాల్సి వచ్చింది. వారికేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ వారికి పోలీసులు సహకరించి రైట్ ట్రయల్గా తీసుకొని వచ్చారు. అంటే ఎక్కడికి పోతున్నాం? ప్రజాస్వామ్యమా ఇది? ప్రజాస్వామ్యంలో అందులో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా పోలీసులు ఇలాంటి ఆటలు ఆడుతున్నారంటే వారందరినీ నోట్ చేసుకున్నాం. ఎలక్షన్ కమిషన్ తప్పకుండా కంప్లీట్ చేస్తాం. అయినా కూడా మేము పా నడిచి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. వేలాది మంది ఈరోజు ఈ నామినేషన్లో పాల్గొనడం, అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటే కూడా అంతమంది రాలేదు. ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఇంతవరకు కూడా ఎండలో ఎట్లా ఉన్నారో చూసాం. మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా గాలి వీస్తుంది.
ఇన్ని రోజులు నాయకులు బయటకు వచ్చారు, ఇప్పుడు ప్రజలు కూడా బయటకు వస్తున్నారు. ఏమాత్రం అనుమానం లేదు, ఈ కూటమి గ్రాండ్ సక్సెస్గా రేపు రాబోయే పదమూడు తారీఖు ఎలక్షన్స్లో బ్రహ్మాండమైన విజయం సాధిస్తుంది. అటు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుతారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఏదైతే ప్రజలకు ఇప్పుడు చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పిన సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆ గ్యారంటీస్ అమలు చేసేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా తోడ్పాటు పడుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని మేనిఫెస్టోలో ముప్పై మూడు కోట్ల ఇల్లులు కడతామన్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్కు ముప్పై లక్షల ఇల్లు వచ్చేదానికి మా సాయశక్తులా కృషి చేస్తాం. రెండు సెంట్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా అమ్మ ఒడి వచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. చెప్పిన మాట ప్రకారం ఈ.